హాయ్ అండి అందరికీ. శ్రీరామనవమి రోజు దేవుడికి నైవేద్యంగా పెట్టే పులిహోర చింతపండు పులిహోర అండి. టెంపుల్ స్టైల్ చేశాను, చాలా బాగుంటుందండి. మామిడికాయతో కూడా చేసుకోవచ్చు, కానీ స్పెషల్ ఏంటంటే చింతపండుతోనే చాలా బాగుంటుంది. టెంపుల్ స్టైల్ చేశానండి. నేను ఎలా చేశానో ఈ వీడియోలో చెప్తాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామా. ఒక బౌల్ తీసుకొని 100 గ్రాముల చింతపండు తీసుకున్నానండి. చింతపండుకు డస్ట్ ఉంటుంది కాబట్టి ఒక 3 లేదా 4 సార్లు ఇలా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్నాక వాటర్ వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అన్న నానబెట్టుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, చక్కగా నానిపోయింది. ఇప్పుడు చింతపండుని తీసుకోవాలి. ఇలా మనము ఇలా అంటేనే చక్కగా నానిపోయింది కాబట్టి గుజ్జు అనేది చక్కగా వచ్చేస్తుందండి. మనకు నానితేనే బాగుంటుంది. ఇప్పుడు గుజ్జంతా తీసుకున్నాక ఒక బౌల్ తీసుకోవాలి, స్టెయినర్ పెట్టుకోవాలండి. మనం ఎప్పుడైనా స్టెయినర్తో ఫిల్టర్ చేసుకుంటేనే పులిహోరకు బాగుంటుందండి. ఇక్కడ పీచు అనేది ఏం రాకుండా ఉంటుంది. ఇలా మనం స్టెయినర్లో వేసుకున్నాక గరిటెతో ఇలా అనుకోవాలండి. కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే మనకు ఫిల్టర్ కానీ టైం పడుతుందండి. ఇలా గరిటెతో అనుకోవాలి. మనకు రానప్పుడు వాటర్ వేసుకునన్నా అనుకోవచ్చు అండి కొద్ది కొద్దిగా. లేకపోతే మనకు చింతపండు రసం ఉంటుంది కదా, చింతపండు రసాన్ని వేసుకుని కూడా గరిటెతో ఇలా అంటే కిందికి దిగిపోద్ది. చూడండి, ఇలా చక్కగా వచ్చేస్తుంది. కొంచెం టైం పడుతుంది, కాకపోతే నీట్గా క్లీన్గా ఉంటుందండి. లేకపోతే చేతితో కూడా అనుకోవచ్చు. చూడండి, ఇలా మొత్తం పిప్పంతా వచ్చేసింది కదా. ఇప్పుడు చూడండి, మనకు చింతపండు రసం కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే సరిపోద్దండి. కుక్ చేస్తా అంటే దగ్గరకు వచ్చేస్తుంది. ఇప్పుడు మరోవైపు ప్యాన్ పెట్టుకొని చింతపండు రసాన్ని ఒక ప్యాన్లోకి వేసుకోవాలండి. కుక్ చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 10 నుంచి 15 పచ్చిమిర్చి వేసుకున్నాను. కరివేపాకు వేసుకోవాలండి, ఎందుకంటే పచ్చిమిర్చి వేయడం వల్ల థిక్నెస్ వస్తుంది. ఒక 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. ఇలా మరిగించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ పసుపు తీసుకున్నాను. నేను కొత్త చింతపండు తీసుకున్నానండి, లేకపోతే పాత చింతపండుతోనైతే బాగుంటుంది. అందుకని కలర్ ఇలా వచ్చింది కొత్త చింతపండుతో చేస్తుంటే. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు ఉగాది వచ్చింది కాబట్టి పాత చింతపండు దొరకలేదు, నేను ట్రై చేశా కానీ. మరోవైపు ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ మెంతులు తీసుకున్నాను, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకున్నాను, 2 టేబుల్ స్పూన్ ధనియాలు తీసుకున్నాను, 1 టేబుల్ స్పూన్ మిరియాలు తీసుకున్నానండి. లో టు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. మనకు మెంతులు వేసుకోగానే చేయదు అనుకోవద్దు. చింతపండు రసంలోకి మెంతులు పక్కా ఉండాలండి. జీలకర్ర మెంతులు చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. మెయిన్ అండి మసాలానే ఈ చింతపండు పులిహోరకి బాగుంటుంది.
ఇక్కడ ఫ్రై అయిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మరోవైపు నేను చింతపండు రసాన్ని కుక్ చేసుకున్నాను. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, థిక్నెస్ వచ్చేదాకా కలుపుకుంటూ ఉండాలి. ఈలోపు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా ఉంది కదా, మిక్సీ జార్లోకి తీసుకోవాలి. చల్లారినాక తీసుకోవాలండి. మిక్సీ చేసుకోవాలి. చూడండి, మిక్సీ చేసుకున్నాను, మెత్తగా చేసుకోవాలండి ఈ విధంగా. ఇప్పుడు మనకు చెక్ చేసుకోవాలండి చింతపండు రసాన్ని. చూడండి, దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు మిక్సీ చేసుకున్న మసాలా పౌడర్ని వేసుకోవాలండి. ఇలా వేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఒక 2-3 నిమిషాలనే మనకు దగ్గరకు వచ్చేస్తుంది. ధనియాలు వేసాం కదా, మంచి వాసన వస్తూ ఉంటుందండి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మరోవైపు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. నేనైతే 100 గ్రాములకు అంటే హాఫ్ కేజీ రైస్తో చేస్తున్నానండి. మిగులుతుంది కూడా కొంచెం చింతపండు రసము. మనకు బాక్స్లో కూడా తెల్లారు కూడా చేసుకోవచ్చు, లేకపోతే అలా పెట్టుకుని ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చు అండి. పల్లీలు వేసుకున్నాను, శనగపప్పు వేసుకున్నానండి. పల్లీలు మంచిగా వేగాలి, శనగపప్పు కూడా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఫ్రై అయిపోయింది కదండి, ఎండుమిర్చి వేసుకోవాలి. నేనైతే మిగిలినది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి. అప్పటికప్పుడు బాక్స్లోకి మనకు కర్రీస్ ఏమి ఉండకపోయినా కూడా మళ్ళీ తాలింపు వేసుకొని pulihora చేసుకుంటే కూడా పిల్లలు మంచిగా చక్కగా తినేసి వస్తారు, చాలా బాగుంటుంది కూడా. చూడండి, ఇక్కడ నేను ఎండుమిర్చి వేసుకున్నాక మాడిపోతాయి, ఫ్రై చేసుకుంటాను. తర్వాత కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు వేసుకున్నాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇంగువ వేసుకోవాలండి, నేను క్లిప్ మిస్ అయింది. ఇప్పుడు అన్నాన్ని కూడా నేను చల్లార్చుకున్నాను, ఒక బేసన్లోకి తీసుకొని ఆయిల్ వేసుకున్నానండి. 1 టేబుల్ స్పూన్, 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాను, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. నిన్న హైదరాబాద్లో కరెంటు పోయిందండి ప్రిపేర్ చేస్తుంటే, అందుకే డిమ్ముగా వచ్చేసింది ఇక్కడ. ఇలా మొత్తం కలిపేసుకోవాలి. తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న చింతపండు రసాన్ని వేసుకోవాలండి. మనకి ఎంత కావాలో చెక్ చేసుకొని వేసుకోవాలండి. మొత్తం కలిపేసుకోవాలి. చింతపండు మంచిగా పులుపు, కొంచెం పులుపు ఎక్కువ ఉంటేనే మనకు అన్నం అనేది మొత్తం కలిపి పెట్టినాక రైస్కి పడుతుంది చింతపండు అనేది, అప్పుడే బాగుంటుంది. చూడండి, ఈ విధంగా మొత్తం కలుపుకున్నానండి. సాల్ట్ చెక్ చేసుకోవాలి ఇప్పుడు. తర్వాత పోపును వేసుకోవాలండి. మొత్తం కలిపేసుకోవాలి.
చూడండి, రెడీ అయిపోయింది. టెంపుల్ స్టైల్ pulihora రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. ఈ శ్రీరామనవమికి మీరు కూడా ట్రై చేయండి. గుడిలో ప్రసాదం ఇలానే చేస్తారండి, చాలా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you అండి అందరికీ. నా ఛానల్ని సపోర్ట్ చేయండి.